క్రతువులు మనం చేస్తూ ఉంటాం. ఇప్పుడున్నటువంటి వచ్చేటువంటి తరానికి మనం ఇవన్నీ విషయాలు నేర్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క సృష్టిలో ప్రతి జీవి కూడా తను పుట్టిన తర్వాత తను బ్రతకడానికి కావలసినటువంటి జ్ఞానం కలిగి ఉంటుంది. కుక్క తీసుకో, పిల్లి తీసుకో, పశువు తీసుకో, పక్షి తీసుకో, ఏ జంతువు అయినా సరే తనకు ఏమి తినాలో తెలుసు, తనకు ఎలా ఉండాలో తెలుసు, ఎప్పుడు పడుకోవాలో తెలుసు, ఎప్పుడు నిద్రలేవాలో తెలుసు. సూర్యోదయానికంటే ముందే కిలకిల రవాలు చేస్తూ పక్షులన్నీ కూడా నిద్రలేస్తాయి. సూర్యాస్తమయం తర్వాత పక్షులు ఎక్కడ కూడా ఆహారాన్ని తీసుకో, తనకు కావలసినటువంటి గూడు స్వయంగా కట్టుకుంటాయి, తన సంతానాన్ని పెంచుకుంటాయి. అంటే ఈ విధంగా చూస్తే ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి తానికి బ్రతకవలసినటువంటి జ్ఞానం స్వయంగా ఉంది. కానీ మనిషికి మాత్రం లేదు. మనిషికి లేదు. మనిషికి ఏం తినాలో నేర్పించాలి, ఎలా ఉండాలో నేర్పించాలి, ఏం చదవాలో నేర్పించాలి, ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో ఇవన్నీ నేర్పించాలి. కాబట్టి ఆ నేర్పించడంలో భాగంగానే మన ఋషులు ఇవి కూడా నేర్పించారు. ఈ విధంగా ఉంటే మీరు సుఖంగా ఉంటారు, మీ కుటుంబం సుఖంగా ఉంటుంది, సమాజం సుఖంగా ఉంటుంది, దేశం సుఖంగా ఉంటుంది. అంటే ప్రతి మనిషి నాలుగు ఆశ్రమాలు, నాలుగు వర్ణాలు, గృహస్థ ధర్మము, వానప్రస్థము, సన్యాసము, బ్రహ్మచర్యం అనేటువంటి నాలుగు ఆశ్రమాలు పెట్టాడు. తర్వాత నాలుగు వర్ణాలు చూపించారు. ఇవన్నీ ఒక పద్ధతి, సమాజంలో పద్ధతి ప్రకారంగా ఉండడానికే చెప్పారు. తర్వాత ప్రతి మనిషి ఉదయం సాయంత్రం సంధ్య చేసుకోవాలని చెప్పారు. ఇటువంటి అగ్నిహోత్రం చేయాలని చెప్పారు. ఈ విధంగా చేయడం వల్ల మనిషి సుఖంగా ఉంటాడు, సమాజం సుఖంగా ఉంటుంది. ఏం తినాలో నేర్పించిండ్రు, ఏం తినకూడదో నేర్పించిండ్రు. కానీ మనము తినకూడని తినే మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నాం. అర్థమైందా? ఏం తినాలి? సాత్విక ఆహారమే తినాలి. ఇప్పుడు ఎంత వయసు ఉంటుంది నీది? నువ్వు ఒక్కనే కాదు, నీ గురించి కాదు నేను చెప్పే సమాధానం. పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ పంతొమ్మిది సంవత్సరాల పిల్లలు, పంతొమ్మిది కాదు పదిహేను సంవత్సరాల పిల్లలు కూడా ఇప్పుడు ఏమేమో తింటున్నారు, ఏమేమో తాగుతున్నారు. మా మేము చెప్పే పిల్లలు కూడా పదిహేను సంవత్సరాలు ఉంటారు, వాళ్ళకి లేని అలవాట్లు ఉంటున్నాయి అన్నీ కూడా. కారణం ఏంటంటే సమాజంలో తల్లిదండ్రులు, సమాజము అంతా కూడా సరైన మార్గంలో వెళ్ళడం లేదు. తీసుకోకూడని తీసుకుంటున్నారు కాబట్టి ఆరోగ్యం ఉండదు. మనం తినేటువంటి ఆహారంలో ఏమనంటే అంతా కూడా ఈ మొత్తం చెడిపోయింది, గాలి చెడిపోయింది, నీరు చెడిపోయింది, మొత్తము మందులు కలిపినటువంటి ఆహారం తీసుకుంటున్నాము కాబట్టి ఇట్లా అవుతున్నాము అని చెప్పి ఒక వంక అవుతారు. అట్లా కాదు, అది కూడా కారణం ఉంది ఒకటి, కానీ హండ్రెడ్ పర్సెంట్ అది కాదు. దాంట్లో ఒక యాభై శాతం అది ప్రభావం చూపిస్తుండొచ్చు, కానీ మిగతా యాభై శాతం అంతా కూడా మన చేతిలో ఉంది మనం ఆరోగ్యంగా ఉండడానికి.
ఎవరైతే సూర్యోదయానికంటే ముందే లేస్తారో, యహ ఉద్యంతం ఆదిత్యం స్వపితి, ఎవరైతే సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్రపోతాడో తస్య ఆయు క్షీణతి, వాడి ఆయుష్ క్షీణిస్తాడు. చూడండి, ఇవాళ ఎంతమంది సూర్యుడు ఉదయించక ముందు లేస్తున్నారు? ఎవరు లేవడం లేదు. చాలామంది సూర్యుడు ఉదయించిన తర్వాతనే లేస్తారు. తర్వాత ఎంతమంది ఆకలి ఉన్నప్పుడే తింటున్నారు? ఎంతమంది తన యొక్క శరీరానికి అనుకూలమైందే తింటున్నారు? ఎంతమంది ఎంత తినాలో అంతే తింటున్నారు? ఇవన్నీ లేవు. ఎప్పుడైతే మనిషి ఎంత తినాలో అంతే తినాలి, తన శరీరానికి ఏది అనుకూలమైందో అదే తినాలి, ఎప్పుడు తినాలో గప్పుడే తినాలి, ఎలా తినాలో అలా తినాలి, బాగా నమిలి నమిలి మనసు పెట్టి తినాలి. శుద్ధ సాత్వికమైనటువంటి ఆహారమే తినాలి. సాత్వికం అంటే పండ్లు, పాలు, ఆకుకూరలు, కూరగాయలు, బాదాం, కిస్మిస్ అవన్నీ ఉన్నోళ్ళు ముచ్చట ఉన్నాయైనా సరే ఆకుకూరలు తింటే సరిపోతుంది. ఇవన్నీ శుద్ధ సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ మనకు ఆకలి ఉన్నప్పుడే తింటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. నేను ఇంకా నాలుగు గంటలైనా కూర్చోగలుగుతా, కానీ ఇప్పుడు పిల్లలు కూర్చోలేరు. కారణం ఏంటంటే వాళ్ళ తిండి అట్లా ఉంటుంది. మనం తినేటువంటి ఆహారం మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి రామ్దేవ్ బాబా ఏమంటాడు తెలుసా, మనిషి నూట ఇరవై సంవత్సరాల వయసు, బాబానే కాదు మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి, వంద కాదు వంద ఇరవై సంవత్సరాలు, వంద ఇరవై సంవత్సరాలలో తీసుకోవాల్సినటువంటి ఆహారం కేవలం నలభై సంవత్సరాలే తీసుకుంటున్నాడు. నూట ఇరవై సంవత్సరాల ఆహారాన్ని నలభై సంవత్సరాలు తింటు తింటున్నాడు.